MPJ న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా నరసరావుపేట టౌన్లో చదలవాడ అరవిందబాబు కుమారుడు డాక్టర్ ఆదిత్యబాబు పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో కలిసి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
క్రీమ్ ఎట్లా? క్రీమ్ పెట్టలేదు అసలు. మీరు క్రీమ్ ఎవరు తెమ్మన్నారు?
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ప్రియతమ నేత, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి నలభై రెండవ పుట్టినరోజు కార్యక్రమాలు అనేవి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మన నర్సరావుపేట టీడీపీ కాన్స్టిట్యుయెన్సీ, మన పార్టీ ఆఫీస్లో మన యువత కావచ్చు, మన కార్యకర్తలు కావచ్చు, ఎంతో ఘనంగా నిర్వహించారు. సో ఈరోజు ఆ సందర్భంగా నారా లోకేష్ బాబు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపు తెలియజేసుకుంటూ, ఎందుకు అంటే మన IT minister గా చేస్తున్నారు ఇప్పుడు. సో దావోస్ లో ఈ రోజుకి ఎన్నో పెట్టుబడులు తెచ్చారు ఈసారి మన ఆంధ్ర రాష్ట్రానికి. అట్టడుగుకి వెళ్ళిపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారి కుమారుడు నారా లోకేష్ అన్న ఎంతగానో పరితపిస్తున్నారు. సో ఇలాంటివి మరెన్నో పెట్టుబడులు మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని చెప్పేసి, యువతకు ఒక మంచి దారిని చూపిస్తారని చెప్పేసి, ఆంధ్ర రాష్ట్రాన్ని పునర్నిర్మాణం పునర్నిర్మాణం చేసుకోవడానికి మనంతో సహాయం కూడా మనం చేసుకోవాలని చెప్పేసి వారి పుట్టినరోజు సందర్భంగా మరొకసారి నారా లోకేష్ అన్నకు, అలాగే మా కార్యకర్తల తరపున, మన నర్సరావుపేట నియోజకవర్గ కార్యకర్తలు, నా యువత తరపున, ఆ, మా అరవింద్ బాబు గారి తరపున మరొకసారి ధన్యవాదాలు, అలాగే కృ- ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారి నలభై రెండవ బర్త్డే సెలబ్రేషన్స్ ఇంత ఘనంగా నిర్వహించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలండి. నమస్కారం.